తెలంగాణలో 1-2 ఎమ్మెల్యే సీట్లున్న కాడ 8 సీట్లయినాయి పువ్వు పార్టీకి. ఎంపీలు కూడా 8 మంది ఉన్నారు పువ్వు పార్టీకి. పెద్ద పెద్ద లీడర్లు వాళ్ళ దాంట్లో పంచాదులు పెట్టుకొని ప్రచారం ఎక్కువ చేయకపోయినా కానీ కార్యకర్తలు చిన్న చిన్న లీడర్లే ప్రచారం చేసి గాయంత సీట్లు గెలిపించుకున్నారు అని బయట టాకున్నది. ఇక గది పక్కకు పెడితే గా కార్యకర్తలకు చిన్న చిన్న లీడర్లకు Medak MP Raghunandan Rao sir warning అసుంటి ఓ ముందు జాగ్రత్త చెప్పిండు. మరి గదేందో ఎందుకు అట్లా అన్నాడో అరుచుకుందాం పాండ్రి.
తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్లు ఎన్నడు పెడతారో ఎన్నడు పోటీ చేయాలనో అని మస్తు కాయిస్తోటి ఎదురు చూస్తున్నారు రాజకీయంలున్న శానా మంది. ఇయ్యాలత్తది నోటిఫికేషను రేపత్తదని ఎవ్వల కాళ్ళు అనుకునుడే తప్పితే అది వచ్చేది లేదు అయ్యేది లేదు అన్నట్టే అయింది పరిస్థితి. అయితే వచ్చే నెలలుంటాయి కావచ్చు సర్పంచ్ ఎలక్షన్లని ముచ్చట్లయితే ఇప్పుడు బగ్గనే వినబడుతున్నాయి. ఇక ముచ్చట పక్కకు పెడితే ఎలక్షన్ల పోటీ చేసేటోళ్ళు పోటీ చేస్తున్నట్టు ఎవ్వలకు చెప్పుకోవద్దని అంటున్నాడు మెదక్ ఎంపీ పువ్వుపాటి రఘునందన్ రావు సారు.
ఈ 2 నెలలు మంచిగా ప్రచారం చేయండి, ఎలక్షన్ ప్రచారమే చేయండి, కానీ నేను సర్పంచ్కి పోటీ చేస్తా అని చెప్పకూడదు, నేను ఎంపీటీసీకి పోటీ చేస్తా అని చెప్పకూడదు.
అగ్గో ఇన్నరు కదా రఘునందన్ రావు సారు చెప్పిన ముచ్చట. ఎలక్షన్ ప్రచారమే చెయ్యం అని అంటున్నాడు సారు. కానీ సర్పంచ్గా పోటీ చేస్తున్నా ఎంపీటీసీగా పోటీ చేస్తున్నా అనైతే చెప్పుకోకుండ్రి అని అంటున్నాడు. మరి గట్ల చెప్పుకుంటేనే కదా ఓట్లు పడేటి, అధికారంలో కూసుండేది. గట్ల చెప్పుకోకుంటే ఎట్లనే అని అనుమానం వస్తున్నదా? అయితే మరి సారు గీ మాటలు ఎందుకన్నాడో పురాగా చూడుండ్రి.
ఈ 2 నెలల్లో మీ జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి ఒకవేళ అట్లా చెప్తే. పొద్దున్నాక పనిచేసి పొద్దుగానే ఖర్చులకు అడుగుతారు. అందుకని సిన్సియర్గా పార్టీ పనే చేయండి, వేరే ఆలోచన చేయకూడదు.
జేబులు ఖాళీ అయితాయట ఎంపీటీసీగా పోటీ చేస్తున్నా సర్పంచ్గా పోటీ చేస్తున్నా అని చెప్తే పొద్దుగాళ్ళకెంచి మాపడదానికే జేబులన్నీ ఖాళీ అయితాయట. గందుకే పార్టీ కోసమే పనిచేయుండ్రి, వేరే ఆలోచనలు చెయ్యకుండ్రి, పార్టీని ఇంకా జనాలకు తీసుకుపోన్రి, సభ్యత్వాలను ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ చేపియుండ్రి అని కార్యకర్తలకు చిన్న లీడర్లకు చెప్పిండు ఎంపీ రఘునందన్ రావు సారు.
ఈ 2 నెలలు మంచిగా ప్రచారం చేయండి, ఎలక్షన్ ప్రచారమే చేయండి, కానీ నేను సర్పంచ్కి పోటీ చేస్తా అని చెప్పకూడదు, నేను ఎంపీటీసీకి పోటీ చేస్తా అని చెప్పకూడదు. ఈ 2 నెలల్లో మీ జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి ఒకవేళ అట్లా చెప్తే. పొద్దున్నాక పనిచేసి పొద్దుగానే ఖర్చులకు అడుగుతారు. అందుకని సిన్సియర్గా పార్టీ పనే చేయండి, వేరే ఆలోచన చేయకూడదు.
రాజకీయాలంటేనే పైసలు పబ్లిసిటీ మీద నడతాయాయే. ఇక పోటీ చేస్తున్నా అని చెప్పుకోకుండా పైసలు ఖర్చు చేయకుండా ఎట్లా గెలుతారు? అది దేశ ప్రధానికెంచి ఊళ్ళే వార్డు మెంబరు కూడా ఎరికే. ఇక ముందుగాల చెప్పుకోకుండ్రి పైసలు ఖర్చు అవుతాయని అంటే ఎవలూకుంటారు చెప్పుండ్రి ఎంపీ సాబు అని అనవట్టిండ్రు రఘునందన్ రావు సారు మాటలిన్న పబ్లిక్కు.